హేతుబద్ధీకరణతో ఉద్యోగుల సంఖ్య తగ్గింపు ఏపీజీఈఎఫ్. సచివాలయాల్లో హేతుబద్ధీకరణ. సో ఉద్యోగులకు సంబంధించి ఏపీజీఈఎఫ్ ఈ విధంగా కోరడం జరిగింది. సచివాలయాల్లో హేతుబద్ధీకరణ పేరుతో ఉద్యోగుల సంఖ్య తగ్గించడమే ప్రభుత్వ ధ్యేయంగా కనిపిస్తుందని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ వెంకటరామిరెడ్డి అయితే అన్నారు. సచివాలయాల వ్యవస్థలో మార్పులు చేయటం 1.34 లక్షల ఉద్యోగుల జీవితాలతో ముడిపడి ఉండిన అంశం. ఇంత ముఖ్యమైన విషయంలో ప్రభుత్వం ఒక కమిటీని నియమించడం కానీ ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించడం కానీ చేయకుండా ఏకపక్షంగా ఉత్తర్వులు ఇవ్వటం శోచనీయం. 11 మందితో ఏర్పాటైన గ్రామ సచివాలయాల్లో నలుగురు టెక్నికల్ సిబ్బందిని పక్కన పెడితే మిగతా ఏడుగురు చేసే పనిని ఇద్దరు ముగ్గురుతో ఎలా చేయిస్తారు? ఆ ఇద్దరికి సైతం నిర్దిష్టంగా విధులంటూ ఏమీ లేకుండా మల్టీపర్పస్ సెక్రటరీలు అంటే వారిని అటెండర్లుగా వాడుకోవటం అనే అర్థం వస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే వాలంటీర్ను తొలగించి ఆ పని అంతా సచివాలయ సిబ్బందితో చేయిస్తుంది. ఇప్పుడు సచివాలయ సిబ్బందిని తగ్గిస్తే మిగిలిన వారిపై ఎంత భారం పడుతుందో అర్థం చేసుకోకపోవడం బాధాకరం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా వెంకటరామిరెడ్డి అయితే చాలా సీరియస్ అవ్వడం జరిగింది ప్రభుత్వం మీద. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.